కరీంనగర్ ప్రభుత్వ అంధుల రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడి మండలం ముప్పిరితోటకు చెందిన శ్రీవాత్సవ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాడు. మంగళవారం మధ్యాహ్న భోజనానంతరం గదిలో టవల్ మెడకు బిగుసుకుపోవడంతో మృతి చెందినట్లు ప్రధానోపాధ్యాయులు తెలిపారు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించినా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సిబ్బంది పర్యవేక్షణ లేకనే శ్రీవాస్తవ మృతి చెందాడని బాలుడి బంధువులు ఆరోపించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
అకస్మాత్తుగా 2:45 నిమిషాలకు చనిపోయిందని మేనేజ్మెంట్ నుండి వార్త వచ్చింది. ఇక్కడికి వచ్చేసి వాళ్ళని అడిగితే అది టవల్ అనేది దానికి ఉరివాడి చనిపోయిందని కేవలం సింపుల్గా చెప్పి అది చెప్తారు. అది కేవలం వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఒక్కరైనా కళ్ళు కనబడే వారు అక్కడ ఉన్నట్లయితే ఆ బాబు అనేటోడు చనిపోకపోడు. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి.